అది
ఉన్నోళ్ళంతా పడతారా దాంట్లో?
దండ ఏమన్నా ఒకటి నేను వీడియో
స్టాప్.
కుమార్ అనే నేను
ఒబ్లాపూర్ గ్రామ పంచాయతీకి
ఒబ్లాపూర్ గ్రామ పంచాయతీకి సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు
సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఉబ్లాపూర్ గ్రామ పంచాయతీకి ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన
ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన
విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
దండ కరెక్ట్.
మంచిగా మైక్ తీసేయి చేతిలోకి మంచిగా సంటలో.
అన్న, కొంచెం పెట్టు. కొంచెం ముందుకు జరుగు. షర్ట్ ఇట్లా అంజమామ ఇటు చూడు.
కూర్చోండి, కూర్చోండి ఇక.
ఫస్ట్ ఎట్లా పెడితే అట్లా పెట్టాలి.
రైట్. మేము వెళ్ళాక మీరు వస్తారా? మేము ఎంత వెళ్ళాక మీరు దొరకరు. మేమంటే వెళ్ళాక మీరు దొరకరు. వెంకటి.
అన్న, కొంచెం తల కిందికి అన్న, అట్లా. మనోహర్.
సర్పంచ్గా నూతనంగా ఎన్నికైన గ్యాదం కుమార్ గారికి మరియు ఉప సర్పంచ్గా ఎన్నికైన పొన్నం మల్లేశం గారికి మరియు వార్డు సభ్యులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ పాలనలో మన ఓబ్లాపూర్ గ్రామం మరింత అభివృద్ధి చెంది ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.